ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం దివ్యాంగ క్రీడాకారులకు ప్రకటించిన బెనిఫిట్స్ను తమకు కూడా అందజేయాలని దివ్యాంగ క్రీడాకారులు కోరారు. నూతన విధానం ప్రకారం అక్టోబర్ నెల 11వ తేదీ నుంచి ఈ ప్రోత్సాహకాలు అమల్లోకి వస్తాయని తెలిపారు. అయితే అంతకు 6 నెలల ముందు తాము చైనాలో జరిగిన పారా బీచ్ వాలీబాల్ పోటీలలో పాల్గొని దేశానికి సిల్వర్ మెడల్ సాధించడం జరిగిందని వివరించారు. కావున తమని కూడా పరిగణలోనికి తీసుకుని ప్రభుత్వ పథకాలను తమకు వర్తింపజేయాలని ప్రార్థించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగ క్రీడాకారులకు ప్రకటించిన బెనిఫిట్స్ ను తమకు కూడా వర్తింపజేయాలంటూ పారా వాలీబాల్ క్రీడాకారులు కోరారు. చైనాలో జరిగిన para beach volleyball world championship పోటీల్లో పాల్గొని దేశానికి సిల్వర్ మెడల్ సాధించిన తమను కూడా ప్రభుత్వం గుర్తించి ఆదుకోవాలని విన్నవించారు. నూతన ప్రభుత్వ విధానం ప్రకారం అక్టోబర్ 11వ తేదీన ప్రభుత్వ దివ్యాంగ క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ ప్రత్యేక విధానాన్ని ప్రకటించిందని, అయితే అంతకు సుమారు 6 నెలల ముందు తాము ఈ పోటీల్లో పాల్గొని దేశానికి పతకం సాధించడం జరిగిందని విన్నవించారు. 4 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ వరల్డ్ ఛాంపియన్షిప్ పోటీలను కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ విన్నవించారు.
నా పేరు నాగరాజు, ఇతని పేరు అన్నం గణేష్, ఇతని పేరు వెంకటరమణ. మేము para beach volleyball world championship May 28 నుంచి జూన్ 2వ తారీఖు వరకు జరిగిన వరల్డ్ ఛాంపియన్షిప్ మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. చైనాలో జరిగింది. దీనికి మేము మన దేశానికి సిల్వర్ మెడల్ తేవటం జరిగింది. అప్పుడు ఎలక్షన్ టైం, రిజల్ట్ టైం వల్ల మేము నాయకుల్ని ప్రభుత్వాన్ని కలవలేకపోయాము. మేము కొత్త జీవో ప్రకారం, జీవో నెంబర్ 18 ప్రకారం మాకు రావలసిన బెనిఫిట్స్ మన గవర్నమెంట్ నుంచి అందించవలసిందిగా కోరుచున్నాము. మాకు జీవనోపాధి కల్పించాలని గవర్నమెంట్ని ప్రార్థిస్తున్నాము.
తమకు ఈ పథకాలను వర్తింపజేయాలని నాగరాజు, అన్నం గణేష్, వెంకటరమణ మీడియా ద్వారా నిర్ణయించుకున్నారు.
నా పేరు గణేష్ అండి. మేము ముగ్గురు Indian volleyball para beach volleyball players అండి. చాలామందికి బీచ్ వాలీ పారా అంటే ఏంటంటే వికలాంగుల గేమ్స్ అండి ఇవి. ఈ వికలాంగుల గేమ్స్లోనే మేము ముగ్గురు భారతదేశం తరఫున పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అది వరల్డ్ ఛాంపియన్షిప్ అండి. వరల్డ్ ఛాంపియన్షిప్ అంటే 4 ఇయర్స్ ఒకసారి జరుగుతుందండి ఇది. ఆ జరిగే టోర్నమెంట్లో మేము, అది చైనాలో జరిగే టోర్నమెంట్లో మేము ముగ్గురు పాల్గొని వరల్డ్ ఛాంపియన్షిప్ మెడల్ వచ్చింది, అంటే సిల్వర్ మెడల్ వచ్చిందండి. తద్వారా మన గవర్నమెంట్ అది మనం పెట్టిన కొత్త పాలసీ ఏంటంటే పలానా డేట్ నుంచి కాకుండా 2024 నుంచి 2029 వరకు పెట్టిందండి. అదేం పెట్టిందంటే 10వ నెల 11వ తారీఖు 2024 నుంచి ఆడే ప్లేయర్స్నే లెక్కలో తీసుకునే విధంగా చెప్పింది. అలా అయితే మేము వెళ్ళి ఆడింది మే 28 జూన్ 2 వెళ్ళామండి. మరి ఆ పాలసీ మాకు 2024 ఆడ వెళ్ళింది.
2024.
అదే పాలసీ మాకు ఈ రెండు మేము ఇటు కాకుండా ఎలక్షన్లో వెళ్ళినాం కాబట్టి ఆ పాలసీ మాకు చేరేలాగా, మాకు ఉద్యోగ భద్రత కల్పించేలాగా చేస్తారని గవర్నమెంట్ కోరుకుంటున్నాం. తద్వారా వికలాంగులు లాస్ట్ ఇయర్ పారా ఒలింపిక్స్లో జరిగిన నార్మల్ ప్లేయర్స్కి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అందులో నార్మల్ ప్లేయర్స్ ఆరే ఆరు మెడల్స్ తెచ్చారండి. అదే మా వికలాంగులకి 29 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మా ప్లేయర్స్ అంగా 29 మెడల్స్ తెచ్చారండి ఒలింపిక్స్లో.
ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్.
తద్వారా మా ప్లేయర్లకి మాకంటూ ఒక అవకాశం ఇస్తే రాను రాను రోజుల్లో ఇంకా ఎన్నో మెడల్స్ వస్తామని మేము
మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
అదండి. తద్వారా ఆ ముగ్గురు కూడా మేము ఆంధ్రప్రదేశ్ ఉన్నందుకు మన గవర్నమెంట్ మమ్మల్ని సత్కరించి మీలాంటి ప్లేయర్స్ ఉన్నందుకు కొద్దిగా గర్వించి తగ్గేలా చేస్తే మాకంటూ ఒక భవిష్యత్తు ఉంటుందని మేము కోరుకుంటూ సెలవు తీసుకున్నాము.